నమస్కారం, హెచ్కే సిక్స్ టీవీకి స్వాగతం.
యువతకు భరోసాగా రాజీవ్ యువ వికాస్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాస్ నిరుద్యోగ యువకులకు భరోసాగా ఈ యొక్క పథకాన్ని రూపొందించింది. దీనికి ఆన్లైన్లో మరియు ఆఫ్లైన్లో అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. దరఖాస్తు చేసిన వాళ్లలో నిన్నటి నుండి బ్యాంకు అధికారులు మరియు మునిసిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారు. దాదాపుగా రెండు వందల యాభై అప్లికేషన్లు రోజుకు ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు శ్రీకాంత్, field officer S B I Achampet branch. నిన్న ఈ రోజు కలిపి ఐదు వందల యాభై అప్లికేషన్స్ దాకా ఉన్నాయి. ఇప్పుడు దాకా మూడు వందల ఇరవై అప్లికేషన్స్ దాకా తీసుకున్నాము. ఇంటర్వ్యూస్ రెగ్యులర్గా బాగానే జరుగుతుంది, ప్రశాంతంగా, ఇష్యూస్ ఏం లేవు. మ్యాక్సిమం ఎన్ని అప్లికేషన్స్ వస్తే అన్ని యాక్సెప్ట్ చేయడానికి చూస్తాం.
అంద అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్ర- ప్రభుత్వం ఎంతో ప్రతిష్టంగా చేపట్టిన రాజీవ్ యువ వికాస్ పథకంలో మా అచ్చంపేట మున్సిపాలిటీకి ఎనిమిది వందల ఒక అప్లికేషన్ వచ్చాయి. దాంట్లో ఎస్బీఐ, తర్వాత మన యూనియన్ బ్యాంకు, టీజీబీ బ్యాంకు మొత్తం కలిపి ఎనిమిది ఒక అప్లికేషన్స్. అప్లికేషన్తో నిన్న ఇవాళ state bank of Hyderabad, S B I సంబంధించి మొత్తం ఐ- ఐదు వందల యాభై అప్లికేషన్ కానీ ఇంతవరకు మూడు వందల ఇరవై అప్లికేషన్స్ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. మిగతా కూడా ఈవినింగ్ వరకు చేయడం అవుతుంది. ముఖ్యంగా కొందరు ఓబీఎంఎస్ పోర్టల్ అప్లై చేసుకున్న మాన్యువల్గా తెచ్చిచ్చిన అవి కూడా ఇంటర్వ్యూ చేసి వాళ్ళ కూడా ఎలిజిబుల్ చేస్తున్నాం. ఇక్కడ ఎటువంటి ఇష్యూ జరగదు, ఏం అన్ని ప్రశాంతంగా జరుగుతుంది. Thank you.